నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో పవన్ కళ్యాణ్ ఓజీ చిత్రం ముందస్తు సంబరాలను ఆయన అభిమానులు వేడుకగా నిర్వహించుకున్నారు. జనసేన నాయకులు జానీ, సాజిద్ నాయకత్వంలో బృందావనం కాలనీ వద్ద నుంచి పెద్ద పవని రోడ్డులోని మానస థియేటర్ వరకు ఓజీ పోస్టర్లతో, తీన్మార్ డప్పుల వాయిద్యాలతో, ఓజీ ఓజీ అంటూ నినాదాలతో కార్ల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన సీనియర్ నాయకుడు నూనె మల్లికార్జున యాదవ్ హాజరయ్యారు. పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే మాకు పండుగ లెక్క అని ఓజీ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వెంకట సుబ్బయ్య, జన సైనికులు పాల్గొన్నారు.
జై జనసేన,
జిందాబాద్ జనసేన పార్టీ.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
జనసేన నాయకులందరికీ ఈరోజు మనం ఇంత అంగరంగ వైభవంగా కావలి చరిత్రలో ఎక్కడ మనం సిటీస్లో చూస్తుంటాం ఏంది, ఒక కార్ల ర్యాలీ పెట్టి అదే ఒక డీసెంట్గా కార్ల ర్యాలీ పెట్టి అద్భుతంగా ఈరోజు మేమందరం ఒక విప్లవాన్ని సృష్టించాం. ఇప్పుడు దాకా కావలి చరిత్రలో ఇలా ఇటువంటి ర్యాలీ మనం ఎక్కడ చూసుండం. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక వినూత్నంగా యువతలో ఎలా అయితే ఆలోచనలు వస్తాయో మాకు కూడా ఈరోజు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అమెరికాలో అటువంటి పెద్ద పెద్ద సిటీస్లో ఇలా కార్లతో ర్యాలీ చేసి ఒక వెరైటీగా మనం మామూలుగా చూస్తూ ఉంటాం ర్యాలీలు అంటే జనరల్గా బైక్ ర్యాలీలని మామూలుగా అన్ని ర్యాలీలు చేస్తుంటాం. కానీ ఈరోజు డిఫరెంట్గా మేము చేయాలని ఈరోజు మేము ఇలా అందరినీ కోరినప్పుడు అందరూ ఇంత అద్భుతంగా దీన్ని మీడియా విలేకరులు అయితే నేను అందరూ ప్రతి అడుగడుగునా మీరు ధన్యవాదాలు మాకు తెలిసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు ఓజీ సినిమా ఈరోజు మన మాన్సహాల్ కాడ భారీ క్యాన్వేతో కార్ల ర్యాలీతో మేమంతా రావడం జరిగింది. దగ్గర దగ్గరగా పాతి కార్లు పైనే మేము ఈ ఊరేగింపు చేయడం జరిగింది. అయితే కావలి టౌన్లో మొట్టమొదటిసారిగా ఈ భారీ కా క్యాన్వాతో మేము ర్యాలీకి సినిమా హాల్ దాకా రావడం జరిగింది. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా ఈసారి బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యి నిజంగా మంచి కలెక్షన్స్ ఇచ్చిందే కాక అదేవిధంగా రాజకీయంలో కూడా ఆయన ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పి మా జనసేన పరంగా మా వేములపాటి అజయ్ కుమార్ గారి ఆశయాల్ని సిద్ధాంతాల్ని నెల్లూరు జిల్లాలో బలంగా తీసుకెళ్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం నిలు ఎప్పుడు నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి గట్టిగా మాట్లాడటం జరుగుతుంది. జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! బాబులకే బాబు, బాబులకే బాబు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కావలి నియోజకవర్గంలో కావలి టౌన్లో జానీ, సాయిద్, అదేవిధంగా జనసేన నాయకులు సుబ్బయ్య గారు వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా నభూతో నభవిస్తున్నట్టు ఓజీ ఊరేగింపు జరగడం జరిగింది. ముఖ్యంగా కూడా అటు రాజకీయాల్లోనూ అటు సినీ రంగంలోనూ మకుటం లేని మహారాజు. ఆయన నినాదం సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకు వెళ్తున్నారు. ఇలాంటి నాయకుడు రాష్ట్రంలో ఉండటం మనకు అదృష్టంగా భావించాలి. అటు భారతదేశంలోనూ ఇటు ఆంధ్ర రాష్ట్రంలోనూ ఒక మకుటం లేని మహారాజు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ప్రపంచ దేశాల్లోనే ఈరోజు ఓజీ సినిమా రిలీజ్ అయింది. ప్రపంచ దేశాల్లో ఓజీ సినిమా గురించి ప్రతి ఒక్కరు కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా కూడా వీర మహిళలు, జన సైనికులు అందరూ పాల్గొని ఈ సినిమాని పెద్ద ఎత్తులో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ కున్నంత ఆదరణ ప్రజల్లో, ఆయనకున్నంత మక్కువ ఎవరికి ఏ నాయకుడికి కూడా లేదు. నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అద్భుతంగా తీర్చిదిద్దుతుంది. అదేవిధంగా కూడా ఈరోజు మా నాయకుడు, ప్రజలు అందరూ కూడా ఆయన సేవలు కావాలని కోరుకుంటున్నారు. ఆయన ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా నడిచేదానికి ముందుకెళ్తున్నారు. అలాంటి నాయకుడు దొరకడం మనం అదృష్టంగా భావించాలి. రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక కోహినూర్ డైమండ్. అటు పది తరాలకు ఇటు పది తరాలకు కూడా ఆ డైమండ్ విలువ అట్లాగే ఉంటుంది. అలాంటి నాయకుడు మనకు దొరకటం అదృష్టంగా భావిస్తూ ఈ సినిమా ఓజీ సినిమా బ్రహ్మాండంగా నభూతో నభోస్తున్నట్టు ఆడుతుంది. అందరూ కూడా ప్రజల అండదండలు కూడా ఉంటాయి. ఈ సినిమాను చూసేదానికి కూడా ప్రజలందరూ ముందుకు వస్తున్నారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. కావలి నియోజక ప్రజలందరికీ ముఖ్యంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.